మన దగ్గర ఉన్నటువంటి సొత్తుని మనం దైవ కార్యక్రమానికి వినియోగించినాం. అది మనదా? మన దగ్గర ఉండేటట్లుగా ఇచ్చింది ఈశ్వరుడు ఇచ్చాడు. ఈశ్వరుడు ఇస్తే దాన్ని దైవ కార్యక్రమానికి మనం ఇచ్చినాం. మనం ఇచ్చినామా? ఇచ్చేటట్లుగా బుద్ధిని పుట్టించింది కూడా ఈశ్వరుడే. ఇచ్చేటట్లుగా బుద్ధిని పుట్టించింది ఈశ్వరుడే, తీసుకునింది ఈశ్వరుడే, అంత అయింది. మధ్యలో నేనెవరు? నేను నిమిత్త మాత్రం. అట్లా కదా ఉండాలా? అట్లా ఉండడు వీడు, అట్లా ఉండడు. 100 రూపాయలు ఇచ్చి 100 సార్లు చూస్తాడు ఆ పేపర్. అంటే ఏంటి? వీడి మనస్సులో ఎంత లోతుగా నాటుకొని పోయింది చూడండి. నేను ఇది ఇచ్చినాను, అదేమైంది? ఆ పేపర్లో వేస్తే సరిపోయినా? పేపర్లో వేసేస్తారు, పేపర్లో కూడా వేస్తారు, బాగానే ఉంటుంది. పేపర్లో వేస్తారు, కానీ అక్కడ ఏం జరిగింటుంది అది నీకు తెలుసా, నాకు తెలుసా? ఏంటంటే ఇవన్నీ ట్రిక్కులు, మనకెందుకు అవంతా. తర్వాత అహింస. అహింసనం ప్రాణినాం అపీడనం. ఏ జీవిని కూడా హింసించకుండా ఉండుట, పీడించకుండా ఉండుట. ఏ జీవినైనా సరే హింసించకూడదు, కాయకంగా కానీ, వాచకంగా కానీ, మానసికంగా కానీ, ఏ పరిస్థితుల్లోనూ హింసించకూడదు. ఇప్పుడు దానికి రామచంద్రుల వారు రావణాసురుణ్ణి సంహరించినాడు కదా, కాబట్టి రావణాసురుని పైన రామచంద్రుల వారికి కోపముండి సంహరించినాడా, కోపం లేకుండా సంహరించినాడా అనే ప్రశ్నను లేవనెత్తితే దానికి చెప్పిన సమాధానం ఏమిటంటే, రామచంద్రుల వారు రావణాసురునితో యుద్ధం చేస్తూ ఉన్నప్పటికీ, యుద్ధం చేసేదానికి ముందే అక్కడ మళ్ళీ రాయబారం జరిగింది. నువ్వు ఇప్పటికైనా సరే నిన్ను నేను క్షమిస్తున్నాను, నువ్వు సీతమ్మను అప్పగిస్తే ఓకే. అయినా అతను అప్పగించలేదు. అప్పగించకపోతే ఏమన్నాడు? సరే ఇప్పుడు యుద్ధం ప్రారంభమైంది. యుద్ధం ప్రారంభమైనా కూడా నేను రావణాసురునితో యుద్ధం చేస్తున్నానని యుద్ధం చేయట్లేదు, అతను యుద్ధం చేయట్లేదు. మరేమితో యుద్ధం చేస్తున్నాడు? ఒక పాపము అంటే చెయ్యకూడని కార్యము చేసినటువంటి వాడితో నేను ఇప్పుడు యుద్ధం చేస్తున్నాను అనే దృష్టితో యుద్ధం చేశాడు. కానీ అతని మీద కోపంతో చేయట్లేదు. ఎవరిపైన? రావణాసురుని పైన కోపం అనేది ప్రదర్శించట్లేదు. అతను చేసినటువంటి ఆ కార్యము పైనే ఉంది కానీ వేరే దృష్టి లేదు. సరే, రావణాసురుని సంహారం అయిపోయింది. సంహారం అయిపోయిన తర్వాత ఇప్పుడు విభీషణునితో, విభీషణుడు వెళ్ళడు అక్కడికి, రావణాసురుని యొక్క మృతదేహం దగ్గరికి చూసేదానికి కూడా అంత నీచుడు అనేటట్లుగా ఆయన ఉంటే శ్రీరామచంద్రుల వారే వెళ్ళి, చూడపా అట్లా చేయకూడదు, శరీరముతో ఉన్నంత వరకు, ఆయన ప్రాణంతో ఉన్నంత వరకు ఆయన చేసినటువంటివి మనకి ఇబ్బందిని కలిగించి ఉంటాయి. ఇప్పుడు అతను ప్రాణంతో లేడుగా, కేవలం శరీరం మాత్రమే కదా ఉంది. ఇప్పుడు దానిపైన నీకు కానీ నాకు కానీ ద్వేషము ఉండరాదు. దానికి ఏమేమి కార్యక్రమాలు చేయాలో అవన్నీ చెయ్యాలి, అవి సహజంగా చేయాలి, వెళ్ళు అని చెప్పి దగ్గరకు తీసుకెళ్ళి ఆ శరీరం పైన వస్త్రాన్ని కప్పి, తన అంగవస్త్రాన్ని కప్పినారని చెప్తారు. తన వేసుకునేటువంటి అంగవస్త్రాన్ని తీసి రావణాసురుని పైన కప్పి ఆ మృతదేహాన్ని పంపిస్తారు. అంటే రావణాసురునికి కోపం ఉన్నట్లా లేనట్లా? అహింస, హింస, హింస ఉందా లేదా? హింస లేదు. ఇది స్వామీజీ చెప్పింది. ఎందుకంటే కోపం అనేటువంటిది ఉంటుందయా. కొంతమంది ఏమంటారంటే కోపము కూడా కొన్ని కొన్ని విషయాల్లో ఉండాలి అని చెప్తారు. కోపం అనేదే ఉండకూడదు, కోపం అనేది ఉండకూడదు. కోపం అనేది ఎప్పుడు వస్తుందో అప్పుడు ఏమి చేస్తున్నామో మనకు తెలియకుండా చెయ్యరాని పనులన్నీ చేస్తాం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. కాబట్టి ఈ కోపం అనేటువంటిది అంత చెడ్డది. అందుకోసం ఇక్కడ ఏమంటున్నాడు, అహింస. హింస మానసికంగా కానీ శారీరకంగా కానీ వాచకంగా కానీ ఎవరిని హింసించకూడదు, ఎవరిని హింసించకూడదు. సన్యాస దీక్ష ఇచ్చినప్పుడు ఇప్పుడు చీకటీగలు వచ్చి కరిస్తే చీకటీగలు కూడా ఇట్లా కొట్టకూడదట, చీకటీగలను కూడా కొట్టకూడదు. అంటే ఏంటి, ఆ చీకటీగను కూడా చంపేదానికి ఇప్పుడు హింస అయిపోతుంది, దాన్ని కూడా చంపకూడదు. మరేం చేయాలి, అది రాకుండా నువ్వు జాగ్రత్త తీసుకో అంతే. దాని దగ్గర నుంచి నువ్వు దూరంగానే వెళ్ళిపో, లేకపోతే అది రాకుండా నువ్వు చూసుకో, అట్లా చూసుకోవాలనే కానీ దానిని హింసించుట అనేది చేయకూడదు. తర్వాత మానసికంగా మనస్సులో కూడా వేరే వాళ్ళను గురించి ఏదో ఇబ్బంది పెట్టాలనేటువంటి భావనలను కలిగి ఉండరాదు. తర్వాత శారీరకంగా చెప్పిన వాచకంగా కూడా ఇతరులను మనసు హర్ట్ అయ్యేటట్లుగా మాట్లాడరాదు. వేరే వాళ్ళు మనలను హింసించినా సరే, అదే చెప్తారు, సాధుభి పీడ్యమానోపి దుర్జనై పూజ్యమానోపి సాధుభి పూజ్యమానోపి పీడ్యమానోపి దుర్జనై సమమేవ భవేద్యస్య సహ జీవన్ముక్తస్య విద్యతే. సాధువైనటువంటి వాడు ఎలా ఉండాలంటే, తనను ఎవరైతే పూజించినారో వాళ్ళ యందు ఎటువంటి భావన ఉంటుందో అటువంటి భావన తనను హింసించిన వాని యందు కూడా అలాగే ఉండాలి. అంటే అతను హింసించిన, ఇతను పూజించిన వాణ్ణి నువ్వు ఎటువంటి భావనతో చూస్తావో అటువంటి భావనతో హింసించిన వాడిని కూడా చూడగలగాలి. ఎందుకంటే అక్కడ హింసించింది దేన్ని? శరీరాన్ని. పూజించింది దేన్ని? శరీరాన్ని. ఆత్మస్వరూపానికి హింస కానీ ఈ పీడనం కానీ రెండు ఏమి సంబంధం లేదు. అవి రెండు అనుభవిస్తుంటేది మనస్సు. కాబట్టి మనస్సు ప్రారంధాన్ని అనుసరించి అనుభవం జరుగుతుంది కానీ నాకేమి సంబంధం లేదు అని సాక్షిగా ఉండుట. ఇట్లా ఉంటేనే వాడు సాధువు అవుతాడు. సరే, అది సాధువుకు సంబంధించి. మళ్ళా ఈ గృహస్థులుగా ఉండేవాళ్ళు ఎలా ఉండాలంటే ఈ మార్గాన్ని అనుసరించి సాధ్యమైనంత వరకు ఈ మార్గంలో ప్రయాణం చేయాలి. మరి ఇంక ఇటువంటివి ఉంటాయి చూడండి, కొన్ని కొన్ని హింస చేయకపోతే తప్పదు వాళ్ళు. కాబట్టి పంచశూన దోషములని ఉన్నాయి. పంచశూన దోషాలు అంటే నడిచిపోతూ ఉన్నప్పుడు కాళ్ళు కింద ఏవైనా కొన్ని చిన్న చిన్న సూక్ష్మక్రిములు పడి అవి చనిపోతాయి. తర్వాత రెండవది తాగే నీళ్ళల్లో, మూడవది కూరగాయలు కట్ చేసేటప్పుడు, నాలుగవది నీళ్ళు తాగేటప్పుడు చెప్పినాం. తర్వాత రోలు, రుబ్బు రోళ్ళు దాంట్లో వేసినప్పుడు, ఐదవది పంట చేనుల్లో అండగొట్టేటప్పుడు, మడి దున్నేటప్పుడు, ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ హింస జరుగుతుంది. అటువంటి హింస ఏదైతే ఉన్నదో ఆ హింసలో ఇవి పంచశూన్య దోషాలు ఉన్నాయి కాబట్టి వాటికి పంచమహాయజ్ఞములు చేయమన్నారు. భూతయజ్ఞము, అతిథి యజ్ఞము, దైవయజ్ఞము, పితృయజ్ఞము, తర్వాత బ్రహ్మయజ్ఞం. ఈ 5 యజ్ఞములు చేస్తే ఆ దోషం అనేది పోతుంది. ఇది గృహస్థులకు సంబంధించి. భూతయజ్ఞం అంటే ఆ భూతాలకు సంబంధించి చేయడం, దైవయజ్ఞం చేయడం, పితృయజ్ఞం పితృదేవతారాధన చేయడం, తర్వాత అతిథి దేవోభవ అట్లా చేయడం, తర్వాత బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే ఈ బ్రహ్మ విషయానికి సంబంధించి బ్రహ్మతత్వాన్ని తెలుసుకుని దాన్ని ఆచరించడం, గురువు చెప్పినట్లుగా ఆచరించుట. ఇలా చేస్తే ఆ విధంగా ఉండేటువంటి ఏ హింస అయితే ఉన్నదో ఆ హింస పోతుంది. తర్వాత రెండవది మొన్ననే ఏమో చెప్పినాను అనుకుంటాను, ఈ మాంసభక్షణం హింస కింద వస్తుంది. ఈ మాంసభక్షణం అసలు చేయరాదు. ఎందుకంటే దాని గురించి కూడా ఏం చెప్పారంటే, మనకు తినేదాని కొరకు ఓషధులను పెట్టారు. ఓషధులనంటే భూమిపైన వచ్చినటువంటి పంటల నుంచి వచ్చినటువంటి ఫలములు, ఆ పంటల నుంచి వచ్చిన ఫలములను వండుకొని వండుకొని తినాలి. ఈ వండుకొని తినేటప్పుడు ఒక్కసారి వేడి తగిలితే అది వంట అయిపోతుంది. ఆ వేడి తగిలించి చేసిన దాన్ని అటుకైపోయింది, అది తినాలి. వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ పశువులు ఉన్నాయి చూడండి, కోళ్ళు కానీ ఈ మేకలు గొర్రెలు ఇటువంటివన్నీ కూడా అడవి జంతువులు ఉన్నాయి కదా, అవి గడ్డిని తిని కదా బతుకుతాయి. అవి ఏదో తిని లోపల జీర్ణమైంది, వైశ్వానరుడుగా ఉండేవాడు జీర్ణం చేశాడు, జీర్ణం చేసి శరీరంగా అయ్యింది. అంటే నువ్వు తిన్న ఆహారము ఇప్పుడు శరీరంగా మారింది. అంటే నువ్వు తినిన ఆహారము కూడా పచనమవుతుంది. వంట చేయడము, అగ్నితో స్పర్శ కలగడము అనంటే బయట పాత్రలో పెట్టి వంట చేయడమే కాదు, లోపల శరీరంలో వేసినటువంటిది కూడా వంట చేసినట్లే. అది అక్కడ జఠరాగ్నిలో పడి అది కూడా భస్మం అవుతుంది. అట్లా భస్మమైనటువంటిది ఏదైతే ఉందో ఒక్కసారి వండినది మళ్ళీ రెండవసారి వండుట అనేది చేస్తే దోషం. అదేవిధంగానే ఇక్కడ ఏంటంటే ఈ పశువులు అంటే మేకలు గొర్రెలు ఇవన్నీ ఉన్నాయి చూడండి, ఇవి తిన్నటువంటి ఆహారమును ఆల్రెడీ వాటి పొట్టలో వంట చేసినాయి. అంటే అగ్నిస్పర్శ చేత అవన్నీ అయిపోయి ఇప్పుడు శరీరంగా మారింది. నువ్వు తినిన ఆహారము శరీరముగా కండలుగా మారాలన్నా మాంసముగా మారాలన్నా అదేం కావాలి? అది వండితేనే తర్వాత అది సూక్ష్మమై తన శరీరంగా మారుతుంది. సూక్ష్మమైనది మనస్సు అయితే మధ్య రకంగా ఉండేటువంటిది కండరాలైతే ఇంకా పనికిరానటువంటిది మల రూపంగా విసర్జింపబడుతుంది. మరి అటువంటప్పుడు ఆల్రెడీ వండబడింది కదా వంట, అంటే ఆల్రెడీ వండగా ఉన్నటువంటి ఆహారము ఏదైతే ఉన్నదో అంటే ఆ జీవుల యొక్క శరీరాలను వీళ్ళు వండి తినుట అనేటువంటిది హింస కింద వస్తుంది. కాబట్టి దాన్ని తినకూడదు, కాబట్టి అహింస చేయకూడదు. తర్వాత క్షాంతి. క్షాంతి అంటే సహనం. క్షాంతి సహనం. పరాపరాధ ప్రాప్తౌ పర అపరాధ ప్రాప్తౌ అవిక్రియయా. పరులు అంటే వేరే వాళ్ళు మన యందు అపరాధం చేశారు.
మనం వాడికి అపరాధం చేయలా, మనము వాడికి అపరాధం చేయకపోయినా వాడు మనకు అపరాధం చేస్తూ ఉన్నాడు. చూడండి ఎట్లా ఉందో. వాడు అపరాధము చేసినా సరే, వాడిని శిక్షించే అధికారం మనకు ఉండినా సరే, వాడిని మాత్రము శిక్షించకుండా ఉండుట. వాడిని అసలు వాడు నాకు అపరాధము చేసినాడే అనే భావన కూడా లేకుండా ఉండుట. ఏమంటే చూడండి, ఇవన్నీ చెప్తే ఎట్లా ఉంటుంది? లౌకికంగా ఉండే వాళ్ళకి చెప్తే ఎట్లా ఉంటుంది? వీడు చెప్పే మాటలు వింటే మనం బతికేదానికి అవుతుందా అని నన్ను ఏం చేస్తారు? ముందు మన మాటలను వినడం మానేస్తారు. ముందు మన మాటలు వినడం మానేస్తారు. అందుకే ఇది భగవద్గీత ఆచరణ గ్రంథం. ఈ ఆచరణ గ్రంథాన్ని మనం శ్రవణం చేయాలన్నా అంతఃకరణ పరిపక్వత ఉండాల. అంతఃకరణ పరిపక్వత అయ్యి యోగ్యత ఉంటేనే వినగలుగుతాడు. యోగ్యత లేనటువంటి వాళ్ళు అసలు వింటారా? వినేదానికి వస్తారా? ఒకవేళ వినేదానికి వచ్చినా ఇది పట్టదు. పట్టకుండా ఈ ఇట్లాంటి మాటలు చెప్తాడు. ఏందో దేవుని గురించి ఏదో చెప్తామని అనుకుని వస్తే దేవుని గురించి చెప్తానడా? దేవుని గురించి చెప్పలేదు, ఏం చెప్పలేదు. ఈయనకి ఎందుకు ఎవడే ఇచ్చింది సన్యాసం వీడు అని మనల్ని ఇంకా ఇబ్బంది పెట్టి వాళ్ళు మనకేమీ తెలియదు అన్నట్లుగా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినా సరే ఇది సామాన్యమైనటువంటిది కాదు. నీలో ఉన్న దోషాన్ని చూపించి, నాయన ఇది దోషము వలన నీకు ఆత్మస్వరూపము తెలియటలేదు, ఈ దోషాన్ని నువ్వు పక్కలో పెట్టి చూడు, ఈ దోషాన్ని నువ్వు పక్కలో పెట్టి చూడు, పెడితే తెలుస్తుంది మనకు. భగవద్గీత చెప్పిన ప్రకారంగా మనం ఆచరిస్తే అప్పుడు దాని వాల్యూ మనకు తెలుస్తుంది. సరే, క్షాంతి. తర్వాత ఆర్జవం రుజుభావ అవక్రత్వం. కుటిల బుద్ధి లేకుండుట ఆర్జవము. కుటిల బుద్ధి రుజుభావ. రుజుభావ అని అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ అని అంటూ ఉంటారు. అవక్రత్వం, వక్రం అని అంటే వంపు సొంపులు, అట్లా వంపు సొంపులు లేకుండా స్ట్రైట్గా ఉండుట. స్ట్రైట్గా ఉండుట అంటే, ఓ శాస్త్రం ఇట్లా చెప్పిందా నేను ఇట్లే చేస్తా, నీకు ఇష్టంగా ఉంటుంది లేకపోతే పో, అట్లా కాదు, అట్లా కాదు.
వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. దీనికి ఒకటే ఒకటి ఉదాహరణ ఏంటంటే, ద్వారకలో ఉండేటువంటి శంకరాచార్య స్వాముల వారు ఒకసారి ఢిల్లీలో జరిగినటువంటి ఆ పెద్ద ప్రోగ్రాంలో వారికి అధ్యక్ష స్థానాన్ని ఇచ్చి కూర్చోబెట్టారు. ఇది చాలాసార్లు చెప్పాను. మధ్యలో ఈ స్టేజ్ పైన ఉండేటువంటి వాళ్ళు మాది గొప్ప మాది గొప్ప అని వాళ్ళు అక్కడ కొట్టుకున్నారు అందరూ. శంకరాచార్య స్వాముల వారు మాత్రం గమ్మున కూర్చొని ఉన్నారు. దానిపైన న్యూస్, ఒక పెద్ద టాప్ న్యూస్ ఏమని, శంకరాచార్య స్వాముల వారు ఏమీ మాట్లాడకుండా కూర్చున్నారు. అవునయ్యా, మాట్లాడకుండా కూర్చోవడమే ఆచార్యుల వారు చేయాల్సిన పని, అదే చేయాలి సార్. అంత సులభం అనుకుంటున్నారు అది? అంత మహానుభావుడు కదా, ఏమన్నా చెప్పచ్చు కదా. చెప్తే వింటారా ఇల్లు? చెప్తే వింటారా? చెప్తే వినే వాళ్ళైతే ఆచార్యుల వారి సన్నిధిలో ఈ విధంగా చేస్తారా? ఇది న్యూస్లో చూపించినారు. ఇక్కడ రుజువక్త్రము ఏమి రుజుభావ అవక్రత్వం. అవక్రత్వం అంటే వంకర టింకరగా లేకుండా శాస్త్రము చెప్పినట్లుగా నేను ప్రవర్తిస్తాను, తిన్నగా ప్రవర్తిస్తానంటే ఇతరులకు ఇబ్బంది కలిగించేటట్లుగా ఉంది తన వలన, తను చెప్పకుండా గమనిపోవడం, తను మాత్రం ఆచరిస్తూ ఉండడం అంతే. మరి అట్లయితే మనం బాధపడతాం కదా, మనకి ఇబ్బంది కలుగుతుంది కదా. అరే అదే చెప్తా ఉండేది, నువ్వు ఇబ్బంది పడతావు, నువ్వు ఇబ్బంది పడతావు అంటే ఏది ఇబ్బంది పడతా అనేది? ఆత్మస్వరూపం ఇబ్బంది పడతా ఉందా, లేదా మనస్సు బుద్ధి శరీరం ఇబ్బంది పడతా ఉందా? మనసు బుద్ధి శరీరం, మనసు బుద్ధి శరీరం నేను కాదు. మరి నేను కానటువంటి దాన్ని అదే కదా, నేను ఏదో నేను నేనుగా ఉండుట అనేదే కదా నాకు కావాల్సింది. ఇప్పుడు నేనేదో నేను ఉండుటయే ఇక్కడ దీనికి ప్రాధాన్యం ఇవ్వకుండా ఉండుట, అదే చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ. అది శాస్త్రమును వేరే వాళ్ళు ఎవరిని అడిగితే చెప్పాలి. నాకు నిజంగా కూడా చెప్తున్నాను, సన్యాసాశ్రమం స్వీకరించక ముందు ఉండేదానికి, సన్యాసాశ్రమం స్వీకరించిన తరువాత ఉండేదానికి నాకు తెలిసి చాలా తేడాలు నేను గుర్తిస్తున్నా. ఏంటంటే నేను చాలా చాలా మారాల్సిన పరిస్థితులు ఉన్నాయి, చాలా చాలా మారాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అంటే నేను ఏది మారాలనో అది గుర్తిస్తున్నానుగా, నేను గుర్తిస్తున్నాను. అలా గుర్తించేటువంటిది నేను ముందే మారి ఉండొచ్చుగా, గుర్తించి ఉండొచ్చు కదా. ఆహా, అలా గుర్తించే పరిస్థితి ముందు లేదు. ఎందుకంటే ఆ సమయంలో అది కరెక్ట్, అది కరెక్ట్గానే ఉండాలి, అది అలాగే చెయ్యాలి అనేటువంటిది అక్కడ. కానీ అది ఇక్కడికి వస్తే అది తప్పు, అది అలా చేయడం తప్పు. చూడండి ఎలా ఉందో. అప్పుడేమో అది కరెక్ట్, అదే ఇప్పుడు ఇక్కడ తప్పు. కాబట్టి ఈ విధంగా ఉండుట అనేది ఉంది చూడండి, చాలా చాలా గొప్ప స్థితి వస్తుంది. అంటే శాస్త్రము చెప్పిన ప్రకారంగా నేను ఉంటాను. ఎందుకంటే దైవము యొక్క అవగాహన కలుగుట అంటే ఆత్మావగాహం, ఆత్మావగతి అంటే ఆత్మ యొక్క అవగతి కలుగుట అనేది ఉంది చూడండి. ఆ అవగతి కలుగుట అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది వేరే ఎక్కడి నుంచినో కలిగేది కాదు, తనలోనే ప్రకటమగుట. తనలోనే ప్రకటమవ్వాలనంటే ఇందులో ఉన్నటువంటి దోషములు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి వాటిని వారగా పెట్టుటే, వాటిని వారగా పెట్టుటే. అది అలా పెట్టుట అనేది ఉండదు చూడండి. అసలు అది తప్పని గుర్తిస్తే కదా మనం దాన్ని వారగా పెడతాం. మామూలుగా లోకంలో ఏమంటారంటే, ఏందయ్యా ఏందయ్యా నువ్వు ఇట్లా చేస్తున్నావు, వాడంటా ఉంటే నువ్వు గమ్మున చేతులు ముడుచుకొని కూర్చోండి, ఏందయ్యా నువ్వు చేతగానోడా? చేతగానోడు. అవును చేతగానోడే, అవును చేతకాని వాడే. ఎట్లా చేతకాని వాడు? చేతకానివాడు. చేతకాని వాడు కాదు వాడు. దాన్ని ఏంటంటే ఇప్పుడు ఇద్దరున్నారని అనుకోండి, వాడు ఓ నరుస్తాడు, తిడుతున్నాడు అని అనుకోండి మనల్ని. ఇప్పుడు మనం వాడిని తిట్టగలం, కానీ మనం తిట్టకుండా గమ్మునున్నాం, తిట్టకుండా గమ్మునున్నాం. ఇప్పుడు వాడు చేతగాని వాడా, తిట్టకుండా సైలెంట్గా వింటూ ఉండేవాడు చేతగాని వాడా? ఏమంటే ఏమైనా చెప్పగలరు ఎవరైనా?
సమాజ దృష్ట్యా తిట్టేవాడే గొప్పవాడు స్వామి. శాస్త్రపరంగా అయితే తిట్టకుండా మౌనంగా ఉండేవాడే గొప్పవాడు.
ఇప్పుడు శాస్త్రపరంగానే కదా మనం మాట్లాడుకుంటున్నాం, కాబట్టి మనం ఇదే తీసుకోవాలి. ఇది తీసుకొని నిజంగా అయితే ఇదే మనం ఓపికగా ఉండుట, ఇది పనికిరాని వాడని లోకము దృష్టి, లోకం దృష్టిలో ఇది. కానీ సైలెంట్గా ఉండు, ఆ సైలెంట్గా ఉండుట అనేది మన మనస్సుని మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, దానిని సైలెంట్గా పెడుతున్నాం. దాన్ని సైలెంట్గా పెట్టుట అనేది ఉన్నది చూడండి, ఆ మనస్సులో ఎన్నో వికారాలు కలిగిపోతూ ఉంటాయి. ఈ వికారాలు కలిగేటువంటి దాన్ని ఉందే, ఆ వికారాలు కలగకుండా ఉండాలంటే ఈ శాస్త్రజ్ఞానం అక్కడ రావాలి. అక్కడ శాస్త్రజ్ఞానం అనేది నీకు కవచంలాగా రావాలి. గీతా మహాత్మ్యంలో చెప్తాడు కదా, ఒక శ్లోకం ఉంది, ఏమిటది, ఎక్కడుంది గీతా మహాత్మ్యం ఉందా దీంట్లో? గీతా మహాత్మ్యం లేదు. సర్వే దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చయ గోపాల గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః. ఏందో శ్లోకం ఉంది, నాకైతే గుర్తు రాలేదు, ఇంక నేను బుక్ ఎత్తుకొని చూడాలా, చూస్తాను ఒకసారి. మొట్టమొదటి శ్లోకమేనండి, నేను చూడండి అడుగుపోతాను. మొట్టమొదటి శ్లోకమే, ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో అని అడిగింది అమ్మవారు.
ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ ఉండేవాడు ఎలా అనుభవిస్తాడు అని అడిగితే, శ్రీ విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాస రతస్సదా సహా సముక్తస్స సుఖీలోకే. ఇప్పుడు చూడండి, అతను ఇప్పుడు ప్రారబ్ధాన్ని అనుభవించాలి, ప్రారబ్ధాన్ని అనుభవించాలి. ప్రారబ్ధాన్ని అనుభవించాలంటే అతను దాన్ని ఎట్లా అనుభవించాలి? ఏమడిగింది ప్రశ్న? భగవన్ పరమేశాన భక్తి అవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి. ప్రారబ్ధాన్ని అనుభవించాలి కానీ ఇబ్బంది పడకుండా ఉండాలి. ఎట్లా ఉంటుంది అది? ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాస రతస్సదా. ఎవడైతే భగవద్గీతను పట్టుకుని భగవద్గీతలో చెప్పినట్లుగా ఎవడైతే స్పష్టంగా తను ఆచరిస్తూ ఉంటాడో, దాని యందు రమిస్తూ ఉంటాడో, అంటే ఆ భావాన్ని తను పొందున్నాడో, ఈ భావనను పొందేదాని వల్ల ఏమవుతుంది తెలిసిన ఆ పైన ఉండేది తెలియదు. ఆ పైన ఉండేదంతా కూడా అసత్యం అనేటువంటిది ఇతనికి బాగా స్పష్టంగా అవగాహన అయిపోతుంది. ఎందుకంటే తను ఇక్కడ ఆల్రెడీ అందులో తిష్ట వేసుకొని ఉన్నాడు. ఎందులో తిష్ట? భగవద్గీతలో చెప్పిన తత్వం ఏదుందో ఆ తత్వమునందు తను నిలిచి ఉన్నాడు కాబట్టి అది ఇప్పుడు తనకు అవగాహన అయిపోతూ ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇలా స్పష్టంగా తెలుస్తూ ఆ బయట ఉన్నటువంటిది అది అసలు మిథ్యాస్వరూపము, దానికోసం ఇప్పుడు నేను ఎందుకు విలువనివ్వాలి అని ఇప్పుడు తనే ఆటోమేటిక్గా ఉండగలుగుతాడు. అది సహా సముక్తస్స సుఖీ, సహా ముక్తస్స సుఖీ లోకే. అటువంటి స్థితి రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు? ఈ ఆచరణ, ఈ ఆచరణ, ఈ అనుష్ఠానం. ఈ అనుష్ఠానం ఎట్లొస్తుంది? వేరేవాడు తనని హింసిస్తున్నా కూడా తను వికారం చెందకుండా ఎలా ఉండగలుగుతాడు అంటే ఈ భగవద్ తత్వం అనేటువంటిది, ఇది సత్యం అనేటువంటిది దృఢపడి దాన్ని ఇక్కడ ఆచరణలో ఉన్నాడు కాబట్టి ఏది సత్యమో ఏది అసత్యమో తనకు స్పష్టమైపోయింది, తనకు స్పష్టమయ్యింది. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుష భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుహు. ఎవడైతే తెలుసుకున్నాడో ఇది క్షేత్రమని ఇది క్షేత్రజ్ఞుడని తెలిసిపోయింది, చాలా స్పష్టంగా అవగాహన అవుతుంది. మరి ఇంకెందుకు దానికి వికారం చెందాలా? నిర్మలంగా ఉంటాడు, నిశ్చింతగా ఉంటాడు. జరగాల్సింది జరుగుతుంది, ఈశ్వరుడు జరిపిస్తాడు. ఈశ్వరుడు జరిపిస్తాడు కాదు, జరగాల్సింది జరుగుతుంది. ఈశ్వరుడు ఉన్నాడు, చూస్తూ ఉంటాడు, సాక్షిగా ఉండుట. అదే అది ఇక్కడ చెప్పినటువంటి ఆర్జవం, ఆర్జవం అంటే అవక్రత్వం లేకుండుట, రుజుభావ అవక్రత్వం. కాబట్టి నిర్మలంగా తిన్నని స్వభావంతో శాస్త్రమును పట్టుకొని, శాస్త్రమే కవచంగా పెట్టుకొని, శాస్త్రమే కవచం. ఇప్పుడు మనము భగవద్గీత మాత పారాయణం చేసేటప్పుడు కూడా కవచం చెప్తారు. అస్య శ్రీ భగవద్గీతా శాస్త్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాస భగవాన్ ఋషి అనుష్ఠుచ్ఛంద శ్రీకృష్ణ పరమాత్మా దేవత అశోచ్యనన్వశోచస్త్వమితి బీజం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజేతి శక్తి అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచీతి కీలకం మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాదాత్తరిష్యసీతి కవచం. అక్కడ కవచం వచ్చిందండి. కిరీటినం గదినం చక్రహస్తమిత్యస్త్రం అనాది మధ్యాంతమనంత విరిమితి ధ్యానం జ్ఞానయజ్ఞేన భగవదారాధనార్థే శ్రీకృష్ణ పరమాత్మ ప్రీత్యర్థే గీతాపారాయణే జపే వినియోగ. మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాదాత్. చూడండి, ఇప్పుడు పట్టుకున్నాడు, అదే కవచం. మచ్చిత్త సర్వదుర్గాని మత్ ప్రసాదాత్. సర్వదుర్గాని, దుర్గాని అంటే దుర్గా అంటే అక్కడ ఆ కష్టములు ఏవేవైతే ఎదురుగా మనకు ఎదురవుతున్నాయో, మన పైన విరుచుకుపడుతున్నాయో, ఆ దోషములన్నీ వచ్చి దుఃఖముల రూపంగా మనం ఎంత పడుతుంటే వాటన్నింటినీ చిరునవ్వుతో దాన్ని చూడగలుగుతుంటాడు. ఆ చిరునవ్వుతో చూడగలుగుతూ దాన్ని ఎదుర్కోగలగడం అనేటువంటిది చూడండి, అదేమన్నా సామాన్యమైన విషయమా? అటువంటిది చాలా.